అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం నందమూరి తారక రామారావు గారి సినీ జీవితంలో వజ్రోత్సవ సంవత్సరం. మొట్టమొదట ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున మనదేశం సినిమా రిలీజ్ అయింది. ఈ సంవత్సరానికి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినాయి కనుక వారి వజ్రోత్సవాలని నిర్వహించాలని NTR లిటరేచర్ కమిటీ నిర్ణయించింది. ఆ మేరకు ఈ నెల పద్నాలుగున మురళీ రిసార్ట్స్లో సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు NTR సినీ వజ్రోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ venkaiah naidu గారు, అలానే ఎన్టీ రామారావు గారి పిల్లలు పురంధరేశ్వరి గారు, రామకృష్ణ బాబు గారు, మోహన్ కృష్ణ గారు, అలానే అక్కినేని కుటుంబం నుంచి, కృష్ణ గారి కుటుంబం నుంచి, చిరంజీవి గారి కుటుంబం నుంచి, రామానాయుడు గారి కుటుంబం నుంచి కూడా ఆహ్వానిస్తున్నాం. వీరంతా హాజరవుతారు. ఆ తర్వాత ఇప్పటి వరకు కొంతమంది నటులు, నటీమణులు, ప్రొడ్యూసర్స్, ఎన్టీ దర్శకులు, ఎన్టీ రామారావు గారితో పనిచేసిన వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాం. త్వరలో పూర్తిగా వచ్చే గెస్ట్ల వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాం. అలానే ఎనిమిదో తేదీ ఉదయం పది గంటలకు మురళీ రిసార్ట్స్లో ఎక్కడైతే మనం కార్యక్రమం నిర్వహించదలిచామో అక్కడికి ఫీల్డ్ విజిట్కి వెళ్ళటం జరుగుతుంది. మురళీ రిసార్ట్స్ పెనమలూరు నియోజకవర్గంలో ఉన్నది. అక్కడ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారి సహాయ సహకారాలతో కార్యక్రమాలు ఆ నియోజకవర్గంలో నిర్వహిస్తున్నాం. ఇంతకు ముందు కూడా మీ అందరికీ తెలుసు, అనుమోలు గార్డెన్లో మనం ఎన్టీ రామారావు గారి శత జయంతిని పెద్ద ఎత్తున విజయవంతంగా చేయటం జరిగింది. ఆనాడు రజనీకాంత్ గారు, చంద్రబాబు గారు, అలానే ఎన్టీ రామారావు గారి తొలితరం పిల్లలందరూ సంతానం, ఢిల్లీ నుంచి అంతర్జాతీయ జర్నలిస్టు వెంకటనారాయణ గారు, మొదట ఎన్టీ అన్నగారి పేరుతో పుస్తకం రాసిన వారందరినీ ఆహ్వానించటం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా మొత్తం సినీ కుటుంబాలందరినీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న జనరేషన్స్ నా నటీనటులు, సినిమా సంబంధించిన అందరినీ ఆహ్వానిస్తూ బండారు దత్తాత్రేయ గారిని, సిపిఐ జాతీయ కార్యదర్శి రాజా గారు, సిపిఎం కార్యదర్శి ఏచూరి గారితో సహా అందరినీ ఆహ్వానించి పెద్ద ఎత్తున జరిపాము అక్కడ. అల్టిమేట్గా ఏంటంటే అన్నగారి యొక్క ఔన్నత్యం కొలవలేనిది, వెలకట్టలేనిది, నభూతో నభవిష్యతి అన్నటువంటి ఇది సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయనకి ఆయనే సాటి. మళ్ళా ఆయన పుడితే తప్ప ఆ పాత్రలు కానీ ఆ ప్రభుత్వాలు కానీ ఇంకొకరు అలా నడపలేరు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సినిమా నటులు మీరు ప్రపంచంలో అన్ని భాషల్లో చాలామంది నటులను మీరు గమనించారు. ఒక్కొక్క నటుడు ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క వైవిధ్యంలో నైపుణ్యం ఉంది. కానీ ఎన్టీ రామారావు గారికి పౌరాణికంలో కానీ, చారిత్రకంలో కానీ, జానపదంలో కానీ, సాంఘికంలో కానీ నాలుగు రంగాల్లో కూడా టాప్ లెవెల్కి ఆయన ప్రజల ఆదరణ పొందటం జరిగింది. కొన్ని నాయక పాత్ర, ప్రతినాయక పాత్రలు రెండూ పోషిస్తే ఏది గొప్పగా ఉంది మనం తేల్చుకోలేనంత గొప్పగా నటించినటువంటి పరిస్థితి ఉంది. అలానే రాజకీయ రంగంలో చూస్తే అన్న ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతం తర్వాత రాజకీయ పార్టీని పెట్టేంత వరకు పేదోడి ఆకలిని, ఇల్లు లేక పడుతున్న బాధని, కప్పుకోవటానికి బట్ట లేక పడుతున్న బాధని ఎవరూ కనుక్కోలేకపోయారు. అట్లా ఈరోజు అందరు పెన్షన్ల గురించి మాట్లాడుతున్నారు. ఈ పెన్షన్ విధానం ఆనాడు పెట్టాడు ఎన్టీ రామారావు గారు, మహిళలకు ఆస్తి హక్కుతో సహా. ఇలాంటివన్నీ చూస్తే నదుల అనుసంధానం కూడా స్వతంత్రం వచ్చిన తొలి రాళ్లలో ఏమన్నారు, నదుల అనుసంధానం భారతదేశానికి అవసరం, వ్యవసాయం సస్యశ్యామలం కావాలంటే నదులు కలపాలన్నారు. కానీ ఆ తర్వాత ఏ ప్రభుత్వం చేయని విధంగా మొట్టమొదట కృష్ణా పెన్నా నదిని కలిపి రాయలసీమకి కృష్ణ శ్రీశైలం ద్వారా కృష్ణా నీటిని పంపించి మొత్తం రాయలసీమలో ప్రాజెక్టులన్నీ డిజైన్ చేశారు. తెలంగాణకి ప్రాజెక్టులు డిజైన్ చేశారు, ఉత్తరాంధ్రకి ప్రాజెక్టులు డిజైన్ చేశారు. ఆనాడు ఆయన రూపొందించినవే ఇప్పుడు పూర్తి చేయలేకపోతున్నాయి ప్రభుత్వాలు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కృష్ణా గోదావరిని కలిపి పట్టిసీమ ద్వారా ఆనాడు నందమూరి తారక రామారావు గారు ప్లాన్ చేసిన ప్రాజెక్టులన్నిటికి కూడా నీళ్లు నింపుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం మనం. అట్లా రామారావు గారు పేదవాడి ఆకలిని కనుక్కున్న మొట్టమొదటి రాజకీయ నాయకుడు. పేదోడు పస్తుంటే నాకు ప్రభుత్వం ఎందుకు అని చెప్పాడు. అలా అందరు రాజకీయ నాయకుల్లో కంటే మానవతా దృక్పథం, మానవతా కోణంలో పరిపాలన చేసినటువంటి నాయకుడు కనుక ఆయన్ని మొదటి శ్రేణి పాలకుడుగా గుర్ గమనించి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఓ సందర్భంలో పార్టీ పెట్టినప్పుడు అన్నగారు సోషలిజం ఉంది, కమ్యూనిజం ఉంది, క్యాపిటలిజం ఉంది, మీది ఏ ఇజం, మీరు ఇంకా కొత్తగా చేసేది ఏంటి అని అడిగితే అందరు ఆశ్చర్యపోయారు, ఏం చెప్తారు ఎన్టీ రామారావు గారు అని. ఆయన క్షణం తడుముకోకుండా, బ్రదర్ నాది హ్యూమనిజం, మీరు చెప్పే ఈ ఇజమ్స్ అన్నీ కూడా మానవాళి బాగుకే కదా చేసేదని చెప్పాడు. అలానే ఇప్పుడు నేను ఇందాక చెప్పా, తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, మహిళలకి ఆస్తి హక్కు, అట్లానే తెలుగు భాష అభివృద్ధి, నదుల అనుసంధానం, పేద ప్రజలకి గురుకుల పాఠశాలలు, ఇట్లాంటివన్నీ కూడా నలభై ఏళ్ల నాడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకాలే ఈరోజు భారతదేశ ప్రభుత్వం కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ అమలు చేస్తున్నాయి. వాటిని ఇంకా అందరికీ అందజేసే ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే రామారావు గారు అంత ముందు చూపుతో ప్రజల అభ్యున్నతి అభ్యున్నతి కోసం పాటుపడినాడు కనుక సినిమాల్లోనూ రాజకీయ రంగంలోనూ తనకు తానే సాటి. అంతటి మహానుభావుణ్ణి భావి తరాలకి ఆయన ఔన్నత్యం తెలియజేయాలనే ఉద్దేశంతో తరతరాలకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారిని గుర్తుంచుకునే విధంగా మనం తెలుగు జాతి పౌరులుగా ఆయన రుణం తీర్చుకోవాలని ఈ కార్యక్రమాలు అన్న ఎన్టీ రామారావు గారి లిటరేచర్ కమిటీ చేస్తుంది. ఆ కమిటీ అంతా నాకు బాధ్యత అప్పచెప్పారు కనుక ఇవన్నీ నిర్వహిస్తున్నాం.